అసలు దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు వస్తే ఇట్లా ఉంటాయి ఇక్కడ బేసిక్గా మనకు కావాల్సిన దేవుడి మీద నమ్మకం లేదు వెళ్ళదు నమ్మకం లేకపోతే దూరంగా ఉండండి నీకు ప్రజాస్వామ్యంలో ఓటు వేసారు చెప్పి దేవుని పైన పెత్తనం చేయడానికి మీరెవరండి దాట ఒక భక్తుడికి అడుగుతాను నేను నువ్వెవరు నీకేంటి సంబంధం నేను ఇంతవరకు ఎప్పుడైనా మీరు చూడండి ఎప్పుడు పోయినా కూడా నేను క్యూ లైన్లోనే వెళ్తాను మాజీ ముఖ్యమంత్రిగా డైరెక్ట్గా పోయే అవకాశం ఉంది వెళ్ళను నాకు అదొక భక్తి దేవుని మీద ఒక నమ్మకం విశ్వాసం అందుకే చెప్పాను నేను ఏ పని చేసినా ఆయన ఒకసారి తలుచుకొని చేస్తాను ఓకే నేను మనిషిని కానీ ఆయన తలుచుకుంటే నాకు ఒక ధైర్యం ఆయన మాట కింద నేను చేసినట్టు అవుతున్నాను చాలామంది మరి చేస్తూ ఉంటాం అని తప్పులేదు ఒక్కొక్కరి నమ్మకాలు బట్టి ముందుకు వెళ్తారు బట్ కాపాడుతాం కాపాడతాం సామరస్యాన్ని కాపాడుతామంటే మనం ఏమి విశ్వాసమే లేదని కాదు దట్ ఇస్ వేరే